నుంచి అన్ని హామీలు ఇచ్చారు. కేసీఆర్ గారు ఐదు వేలు ఇస్తున్నాడు, నేను పదిహేను వేలు ఇస్తా రైతు బంధు అన్నాడు. ఎక్కడ పదిహేను వేలు? ఓట్లప్పుడే రైతు బంధు వేస్తున్నాడు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు కొంచెం వేసిండు, సగం మందికి వేసిండు, అవి కూడా సరిగ్గా రాలే. ఇప్పుడు మళ్ళా సర్పంచ్ ఎన్నికలు వచ్చినప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయని మొన్న వేసిండు.
మాకు కూడా రెండు రెండు లక్షలు కానీ.
కేసీఆర్ గారేమో నాట్లప్పుడు రైతు బంధు వేస్తే రేవంత్ రెడ్డి ఓట్లప్పుడు రైతు బంధు వేస్తున్నాడు. అదే కాకుండా మహిళలకు రెండు వేలు, వృద్ధులకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నాడు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నాడు. మొన్న చూసినా మనం గతంలో ఎప్పుడన్నా రైతులు రోడ్ల మీదకి వచ్చిర్రా? మహిళలు కానీ రైతులు కానీ ఎక్కడ గతంలో ఏ మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా రోడ్డు మీదకి రాలే. మీరు ఒక ఫోన్ చేస్తే యూరియా షాపానికి ఫోన్ చేస్తే పది సంచులు ఆటోలు వేసి ఇంటికి పంపుతుండే యూరియా. ఇప్పుడు లైన్లో నిలబడుతురు, పోయి మహిళలు నిలబడుతురు. యూరియా బస్తాలు దొరుకుతలేవు, మందులు దొరుకుతలేవు, ఫర్టిలైజర్ దొరుకుతలేవు, విత్తనాలు దొరుకుతలేవు. మళ్ళీ చెప్పులు పెట్టి పాతకాలం తీసుకొచ్చినాడు. ఇట్లాంటి పాలన రైతులలో కానీ ఈరోజు పెన్షన్లలో కానీ, ఈ గతంలో ఏం చెప్పిండు, మేము తులం బంగారం ఇస్తాం, మీరు పెళ్ళిళ్ళు ఏం చేసుకోకుండా నా ప్రభుత్వం వచ్చినాక కలిపి తులం కల్పిస్తాను. ఎక్కడ పోయా తులం బంగారం?
మాట్లాడుతున్నా, అన్న మాట్లాడుతున్నా.
అనేక హామీలు ఇచ్చి ఈరోజు గ్రామాలలో అందుకే ఎదురు చూస్తూ ఉన్నారు.
అన్న.
అందుకే మనం కూడా ఏం చేసినామంటే ఇప్పుడు అన్ని చూపిస్తాం. కాంగ్రెస్ బాకీ కార్డు బాకీ కార్డు కొట్టించినాం. ఎవరెవరికి ఎంతెంత బాకీ ఉందో మీకు ఇస్తాం, అందరు కార్డులు ఇస్తాం. ఇవి తర్వాత అందరు కార్డులు పట్టుకున్న ఫోటో దిగుతాం లాస్ట్. ఈ బాకీ కార్డు ఏంటంటే మహిళలకు అత్తకు నాలుగు వేలు ఇస్తా, కోడలకు రెండు వేలున్నర ఇస్తానడా. ఇక కోడలకు రెండు వేలున్నర ఇస్తానంటే ఇరవై రెండు నెలలు అయింది ఇప్పటికి. ఒక్కొక్క కోడలికి ఎంత బాకీ ఉంటుంది తెలుసా? యాభై ఐదు వేల రూపాయలు బాకీ ఉండు. యాభై ఐదు వేలు పొద్దున ఎన్నికల్లో మీకు వస్తే వాళ్ళు ఏం చేసిరు కాంగ్రెస్ కార్యకర్తలు చిన్న కార్డు కొట్టించి ఇంటింటి తిరిగిరు, ఇంటింటి తిరిగి ప్రచారం చేసిండు. రెండు వేలు నాలుగు వేలు చేస్తాము, వికలాంగులకు ఆరు వేలు చేస్తాము, తులం బంగారం ఇస్తాము, మీకు కోడళ్ళకు కూడా ఇస్తాము అని చెప్పారు కదా. మేము అందుకే మొన్ననే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కార్డు కొట్టించిండు, బాకీ కార్డు. కాంగ్రెస్ పార్టీ మనకు ఎంత బాకీ ఉందో కార్డు కొట్టించిండు. ఈ కార్డు చూపించాలి, పోయి ఇంటింటికి తీసుకుపోవాలి. కోడళ్ళకు ఇరవై రెండు నెలలకు యాభై ఐదు వేలు బాకీ ఉన్నారు ఒక్కొక్క కోడలకు యాభై ఐదు వేలు అడుగు కట్టు, అప్పుడు ఓటు అడుగు కొడుకు అని చెప్పాలి కాంగ్రెస్ వాళ్ళు. అదే కాకుండా ఈరోజు ఈరోజు వృద్ధులకు ఇరవై రెండు నెలలకు నలభై నాలుగు వేలు బాకీ ఉన్నాడు. వృద్ధులు అందరూ అనాలి, నలభై నాలుగు వేలు కట్టాలి, అప్పుడు ఓటు అడగాలి. తులం బంగారం బాకీ ఉన్నాడు, పెళ్లిళ్ళు అయిన వాళ్ళందరికీ షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇవ్వాలి, అది కట్టినాకనే ఓటు అడగాలి. ఇవన్నీ కూడా కార్డులు మొత్తం ఒక లక్ష కార్డులు కొట్టించినా మీకు అందరికి ఇస్తాం. ఎన్నికలప్పుడు ప్రచారం చేసేటప్పుడు ఇంటింటికి పోయి ఈ కార్డు చూపించి కాంగ్రెస్ బాకీలని కట్టండు. ఈరోజు రైతు బంధు డెబ్బై ఆరు వేల రూపాయలు, డెబ్బై ఆరు వేలు ఒక్కొక్క రైతుకు బాకీ ఉన్నాడు. నాలుగు రై నాలుగు ఎకరాల రైతుకు డెబ్బై ఆరు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు బాకీ ఉన్నాడు. యాభై ఐదు వేలు కోడళ్ళకు బాకీ ఉన్నాడు, నలభై నాలుగు వేలు అత్తకు బాకీ ఉన్నాడు, తులం బంగారం బాకీ ఉన్నాడు. ఇవన్నీ కూడా చెప్పుకుంటా ప్రచారం చేస్తే బ్రహ్మాండంగా ఈరోజు మనకు బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారు. కాబట్టి ఆ విధంగా పనిచేయాలి. అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నారాయణపేట KODANGAL ఎత్తిపోతల పథకం స్టార్ట్ చేసిండు. స్టోన్ వేసిండు, ఫౌండేషన్ వేసిండు, రెండు నెలలు అయినంత వరకు గతిలే గతిలే, రెండు సంవత్సరాలు అవుతుంది.
అక్కడ కర్ణాటకలో ఏం చేస్తున్నారు? ఆల్మట్టి ఐదు ఫీట్లు పెంచుతున్నారు దాన్ని, అంటే పద్దెనిమిది ఫీట్లు, ఐదు మీటర్లు, ఐదు మీటర్లు డెబ్బై వేల కోట్లతోని కర్ణాటక ఆల్మట్టి పెంచుతున్నారు. మళ్ళీ అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కదా. అది గిట్ట కట్టిరంటే జూరాలకు నీళ్లు రావు, తాగనీకి నీళ్లు రావు, మనకు శ్రీశైలం కూడా నీళ్లు బంద్ అయిపోతాయి. దాన్ని ఆపమని చెప్తున్నాం. ఫస్ట్ కర్ణాటక కాంగ్రెస్ గవర్నమెంట్, అక్కడ కూడా గవర్నమెంట్ ఉంది కదా, దాన్ని ముందు ఆపు. అది గిట్ట కట్టిరంటే మనకు తాగునీళ్ళు రావు, సాగునీళ్ళు కూడా రావు. పాలమూరు రంగారెడ్డి బంద్ అయిపోతుంది, నీ కట్టిన కొడంగల్ నారాయణపేట పథకం బంద్ అయిపోతుంది. కాబట్టి దాన్ని దమ్ముంటే ఆల్మట్టిని ఆపాలి రేవంత్ రెడ్డి గారు, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం ఆల్మట్టి మీద. కానీ అదేవిధంగా ఇన్కంప్లీట్ ఉన్న పాలమూరు రంగారెడ్డి మీద కూడా మేము పోరాటం చేస్తాం. పది శాతం పనులు అయితే మన కొడంగల్ నియోజకవర్గానికి గతంలో కేసీఆర్ గారు దూరదృష్టితోని ఒక చూపుతోని కొడంగల్ కర్ణాటక బార్డర్ ఉంటుంది, చాలా ఇబ్బంది ఉంటుందని చెప్పి నా దగ్గరనే స్పెషల్గా మాట్లాడి కొడంగల్ గురించి చెప్పి లక్ష యాభై వేల ఎకరాల నీళ్ళు వచ్చినట్టు ప్రయత్నం ప్లాన్ చేసినాం మనం. ఒక పది శాతం నాలుగు వేల కోట్లు ఇస్తే కాలువలు దోతే మన కొడంగల్ నీళ్ళు వస్తాయి. పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా చేసినాం. కానీ నాలుగు వేల కోట్లు పెట్టకుండా ఏదో కొడంగల్ నారాయణపేట కొత్త పథకం చేసింది, కానీ ఆ పథకం ద్వారా నీళ్లు రావు. కాబట్టి పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయాలి, ఆల్మట్టి డ్యామ్ను ఆపాలి, ఈరోజు స్థానిక ఎన్నికలు జరపాలి. ఈ మూడు డిమాండ్లు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, తప్పకుండా ఈ డిమాండ్లన్నీ కూడా అమలు చేయాలని చెప్పి మరొకసారి ఈ బొమ్మరాజ్పేట మండలం తరఫున, ప్రజల తరఫున, కొడంగల్ నియోజకవర్గ ప్రజల తరఫున కూడా ఈ రేవంత్ రెడ్డికి డిమాండ్ చేస్తున్నా. ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి. ఒకటొకటి నువ్వు హామీ ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు నీకు ఓటేసే పరిస్థితి లేదు. కాబట్టి అన్ని హామీలు అమలు చేసి ఓటు వేయించుకోవాలి. కాబట్టి అన్నీ కూడా రైతులకు రైతు బంద్ వేయాలి. ఈరోజు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ కాలే ఎవరికి కూడా, థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు రుణమాఫీ అయింది. ఇంకా అరవై శాతం మంది రైతులు రుణమాఫీ కాలే. మన కొడంగల్ నియోజకవర్గం సొంత నియోజకవర్గంలో కూడా కాలే. కాబట్టి రెండు లక్షల రుణమాఫీ చేయాలి, పదిహేను వేల రైతు బంద్ వేయాలి. ఈరోజు అందరూ కూడా పెన్షన్లు తులం బంగారం ఇవ్వాలని చెప్పి మరొకసారి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తూ ఎన్నికల్లో ఎవరు భయపడకండి, బ్రహ్మాండంగా గెలుస్తాం. మీరు నామినేషన్ వేసి గట్టిగా ఉంటే నేను వస్తా, ఇంటింటికి తిరుగుతా, ప్రచారం చేస్తా, మీ తరపున పోరాటం చేస్తా. ఎవరు కూడా భయపడకుండా బ్రహ్మాండంగా మీరు నామినేషన్ వేయండి. మనం అన్ని మండలాలు ఎనిమిదికి ఎనిమిది మండలాలు మంచిగా ఎంపీపీలు కానీ జెడ్పీసీలు కానీ డంకా మోగించి కొడంగల్ బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
నరేంద్ర.